ఇగోండి, నేను నా మొక్కలకి ఇచ్చే ఫుడ్ చిన్నపిల్లలకి ఫారెక్స్లు ఎలా పెడతామో అలా పెడుతూ ఉంటా. ఇగోండి, ఇవి నూనెలు గానుగలో నుంచి నూనెలు తీసినాక ఇలా చెక్కలాగా వస్తుందండి. ఈ చెక్కను నేను తెచ్చుకున్నా. ఇది వచ్చేటప్పటికి నువ్వుల చెక్క అండి. ఇది చాలా బలం అండి మొక్కలకి. ఇది కంపల్సరిగా ఒక బకెట్లో వారానికి 15 డేస్కి ఒకసారి మీరు ఒక అంటే మొక్కలను బట్టి మీరు వేసుకోవాలండి. ఒక 2 ml, ఒక 2 mlకి ఒక 1 లీటర్ చొప్పున అట్లా వేసుకోండి, మంచిగా పెరుగుతాయి అన్నమాట. తర్వాత ఇది వచ్చేటప్పటికి ఇది నువ్వులండి. ఇదేమో పల్లి చెక్క. ఇది కూడా చాలా బలం అండి పల్లి వచ్చేటప్పటికి. తర్వాత అండి మన దగ్గర ఖర్జూరాలండి, ఎండిపోయిన ఖర్జూరాలు మనం పూజ చేస్తే మిగిలిపోతాయి కదా, అవి కొంతమంది తినకుండా పడేయటము, పుచ్చిపోవటం. ఈ ఖర్జూరాలనండి ఇలా నానబెట్టి ఇది కూడా 2 mlకి 1 లీటర్ చొప్పున మీరు పూల మొక్కలకు కానీ కూరగాయ మొక్కలకు కానీ దేనికి ఇచ్చినా కూడా చాలా బాగా వస్తుందండి, ఖర్చు లేనిది. తప్పకుండా ఇది ఇవ్వండి మొక్కలకి. తర్వాత మీల్ మేకర్ అండి, చీప్ అండ్ బెస్ట్. ఇది కూడా నీళ్లల్లో నానబెట్టేసి ఇలా పిండేసి ఆ నీళ్ళని మొక్కలకి ఇవ్వండి. ఇది ఒక వెరైటీ ఫుడ్ అన్నమాట. తర్వాత ఇది మనం కంపోస్ట్ లో వేసుకోవచ్చు. తర్వాత చోహాను తయారు చేసే 3 వెరైటీస్ ఉన్నాయండి. ఫుడ్ పర్మెంటేషన్ జ్యూస్ అని. ఇది కూడా నేను 1 కేజీ బెల్లానికి 1 కేజీ పాపాయ వేసి, అంటే వాటర్ తగలకుండా చేత్తోనే మెష్ చేసేసి దీన్ని 2 డేస్కి ఒకసారి ఇట్లా తిప్పుతూ ఉంటే 15 డేస్ తర్వాత 2 గ్రామ్స్కి 1 లీటర్ చొప్పున మొక్కలకు వేస్తే అండి, అటు ఫర్టిలైజర్ గాను పనిచేస్తుంది, ఇది పెస్టిసైడ్స్ గా కూడా పనిచేస్తుంది, వానపాములకు కూడా ఆహారం లాగా ఉంటదండి. ఇది ఒక వెరైటీ. తర్వాత అండి ఇది బనానా. ఇది కూడా అంతే, 1 కేజీ బనానా 1 కేజీ బెల్లం అండి. మెత్తగా ఉన్న అరటిపళ్ళు తీసుకొచ్చి వాటర్ తగలకుండా అండి, ఇదిగోండి ఇట్లా స్టిక్ ఉపయోగించాలండి. స్టిక్ ఉపయోగించి అంటే నేను ఇప్పుడు తయారు చేశానని ఈ మూతలు పెట్టా. బిఫోర్ తయారు చేసేటప్పుడు ఇది కలిపిన తర్వాత దీనిపైన ఒక బట్ట, ఒక వైట్ బట్ట కట్టాలండి, అంటే గాలి పోకుండా. ఆ తర్వాత ఒక 1 వీక్ తర్వాత తయారైనాక ఇలా పెట్టుకుంటే అండి ఇది 3-6 మంత్స్ వరకు వాడుకోవచ్చు అండి.
తర్వాత దాల్చిన చెక్క అండి, ఇది చాలా బాగా పనిచేస్తుందండి మీకు. ఇదిగోండి, దాల్చిన చెక్క వేసి అది మునిగేదాకా వాటర్ పోయాలండి. పోసినాక ఇది యాక్చువల్గా కళ్ళు కానీ బీరు కానీ వేయాలంటారు, మనం అవి వేయం కాబట్టి నేను వేడి నీళ్ళు చల్లార్చి ఈ నీళ్లు పోసానండి. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఇదిగోండి, మొక్కలకి మనం నీళ్లు పట్టిన ఇది చూడండి, ఇది కిచెన్లో బియ్యం కడిగిన వాటర్ అండి. ఇట్లా 4-5 రోజులకి ఈ వాటర్ని ఇలా పెడితే ఇది మంచి, ఇది కూడా ఒక ఫర్టిలైజర్ అవుతుందండి. తర్వాత దీంట్లో ఒక కొంచెం ఇంగ వేసి, కొంచెం ఇంగ అలా వేసి దీన్ని మంచిగా కలిపేసి, ఇది కూడా అండి ఒక అంటే మొక్కలు పెద్ద మొక్కలైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఇవ్వాలండి, చిన్న మొక్కలైతే తక్కువ ఇచ్చుకోవాలి. నేను కూడా లీటర్కి ఒక మగ్గుకి ఒక బకెట్ అండి. అంటే నాకు ఎక్కువ మొక్కలు ఉన్నాయని నేను అలా చెప్తాను, అట్లా కలిపిస్తానండి. దీని మూలంగా పెస్టిసైడ్స్ రావండి, వెంటనే మాడిపోతాయి. చీమలు కానీ తర్వాత మిల్లీ బర్డ్స్ కానీ ఏమైనా కూడా ఇది వేయంగానే పటపటా రాలిపోతాయండి. అయితే మీరు మొక్కలకి ఇవి ఇచ్చే ముందు అండి నీళ్లు పెట్టిన తర్వాత ఇది వెయ్యాలండి. వేస్తే అప్పుడు మంచిగా నేలలోనూ పడుతుంది, మొక్కల మీదకి వస్తుంది. మీరు స్ప్రేయర్ ఉపయోగించుకోవచ్చు, భూమి మీద కూడా పోయొచ్చు అనమాట, మొక్కల చుట్టూతా పోయొచ్చు. తర్వాత నేను ఇందాక చెప్పాను కదండి, ఇట్లా ఫ్రూట్స్ పీల్ అంతా కూడా వేస్ట్ చేయకుండా దీన్ని నానబెట్టేసి 3 days తర్వాత అండి మంచి జ్యూస్ వస్తుంది కలర్గా, అవి మళ్ళీ మొక్కలకి ఇచ్చుకుంటే బాగుంటుంది అండి. ఎవ్రీ 4 ఒక 5 daysకి ఒకసారి చేంజ్ చేస్తూ ఇచ్చుకుంటా అండి. మొక్కలకు కూడా ఎప్పుడు ఆ నీళ్లు ఆ పెట్టిన ఫుడ్డే కాకుండా వెరైటీ ఫుడ్లు అనమాట, వాటికి కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక ఇవన్నీ కూడా చౌహాన్ పద్ధతిలో తయారు చేసినాయండి. ఆ తర్వాత ఇప్పుడు డెవలప్ అయిన తర్వాత ఎంజైమ్స్ అనమాట. సింపుల్ గా ఎంజైమ్స్ ఆల్రెడీ వేరే సునంద గారు చేశారు, ఇంకెవరో కొంతమంది చేస్తున్నారు, మీరు కూడా తీసినట్టున్నారేమో ఆ వీడియోస్. ఇప్పుడు నేను కూడా చేసుకుంటున్నా అండి నా గార్డెన్. చాలా ఈజీ మెథడ్, చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇప్పుడు నేను ఒక చిన్న సింపుల్ గా మీకు ఒకటి చేస్తా. ఈ బయో అంటే జీవాన్ని ఇచ్చేది అనమాట. ఎంజైమ్స్ అంటే ప్రోటీన్స్ ఒక ఫర్టిలైజర్ తయారయ్యి ఒక ప్రోటీన్ ఇస్తుంది అనమాట మొక్కలకి.
దీనికి ఇప్పుడు ఏంటంటే అండి 1:3:10 అనమాట. 1: అంటే బెల్లం అండి, 3 అంటే ఇంగ్రీడియంట్స్. మనం ఏ పండుతో అయినా కూడా మిక్స్డ్ ఫ్రూట్స్తో చేయొచ్చు, ఏదో సపోటా కానీ బనానా కానీ తర్వాత యాపిల్ కానీ ఏదైనా చేయొచ్చు అనమాట. తర్వాత ఒక 10 లీటర్స్ వాటర్ వేయాలన్నమాట. అయితే నేను ఇప్పుడు అంత పెద్దగా చేయలేను కాబట్టి నేను ఇంకొక సింపుల్ మెథడ్ మొదలు పెట్టానండి. ఒక కప్పు మనం పచ్చళ్ళు ఎలా పట్టుకుంటాము ఆ రకంగా ఒక కప్పు ఇది వేస్తున్నానండి, ఒక కప్పు బెల్లం వేస్తున్నా, 3 కప్స్ అరటి పళ్ళు వేస్తున్నా, ఒక 10 కప్పులు వాటర్ పోస్తానండి. ఇప్పుడు నేను ఇది తయారు చేస్తున్నా చూడండి మీరు. ఇది బెల్లము ఒక కప్పు వేస్తున్నాము. ఇది బెల్లం. మనకి ఆ మెజర్మెంట్స్ అవన్నీ లేకపోయినా ఇలా అయినా కూడా చేసుకోవచ్చు అని నేను ఈ మెథడ్లో నేను చేసుకుంటున్నానండి. దీనికి ఏమైనా రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ నాకు తెలియదు. నేను చేసుకునే మెథడ్ని, ఈజీ మెథడ్ని నేను మీకు చూపిస్తున్నా. మీరు కూడా ఇట్లా చెయ్యండి, మొక్కలు చాలా బాగా వస్తాయి. ఇదిగోండి ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి నేను, ఓకేనా. ఇప్పుడు నేను 3 కప్పులు అరటిపళ్ళు వేస్తున్నా, బాగా ముగ్గిన పళ్ళు. ఇవి 3 కప్పులు అవుతాయండి. బెల్లము కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, మంచిదే, అంత పర్టికులర్గా ఏం కాదు. ఇదిగోండి ఈ 2. ఇది చాలా ఈజీ అండి, మీరు అందరూ కూడా చేసుకోండి. మీ గార్డెన్ చాలా బాగుంటది, మీకు ఇంట్రెస్ట్ కూడా బాగా పెరుగుతుంది. ఇగో చూసారా, 3 కప్పులు వేసేసిన. ఇప్పుడు మనం నేనేం చెప్పాను, 1:3:10 వాటర్ అని చెప్పాను కదా. ఇదిగోండి ఈ వాటర్ని నేను ఒక 10 కప్పులు వేస్తున్నా. 1, 2, ఈ వర్షం నీళ్ళండి, అందుకని ఇక మంచిది కూడా వర్షం నీళ్ళే పోస్తే. 6, 7, 8, 9, 10.
ఇదిగోండి, దీన్ని అసలు మామూలుగా నీళ్లు పోయకుండానే ముందు మెష్ అన్నిటినీ బాగా మెష్ చేయాలి. కాకపోతే వీడియో లెంత్ అవుతుంది, మీకు అన్నీ నేను చూపించాలి అని ఇలా అన్నీ వేసేసి చూపిస్తున్నా. లేకపోతే నేను ముందు ఫ్రూట్ వేసి తర్వాత బెల్లం వేసి వాటిని బాగా మెష్ చేసిన తర్వాత వాటర్ పోసి వాటర్లో ఇలా ఉంచుతానండి. ఇలా అయిపోయినాక ఇదిగోండి ఇలా తేలుతుంది. దీని మీద మనము ఇలా ఒక టైట్ మూత పెట్టాలండి. దీనికి ఇది ప్లాస్టిక్కే వాడాలండి. ప్లాస్టిక్ ఎందుకంటే ఫర్మెంటేషన్ అయినప్పుడు గాజీ అలాంటివి ఏమైనా పడితే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అదే ప్లాస్టిక్ అయితే అట్లా పగలదు. ఇప్పుడు వేసినాక తర్వాత 2 డే మార్నింగ్ అంటే రోజు మార్చి రోజుకు ఒకసారి అన్నా దీన్ని మళ్ళీ మనము ఇట్లా తిప్పాలండి, ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇట్లా అండి మళ్ళీ గాలిపోకుండా దీన్ని చేయాలన్నమాట. అయితే ఇది యాక్చువల్గా 3 మంత్స్కి తయారవుతుందండి. 3 మంత్స్ దాకా మనం వెయిట్ చేయకుండా ఇది తొందరగా కావాలి అంటే మీకు ఇది ఓడబ్ల్యూసి దొరుకుతుందండి. అయితే ఈ ఓడబ్ల్యూసి డైరెక్ట్గా దీనిలో వేయకూడదండి. ఇది అంతా కలిపి ఒక వాటర్లో కలిస్తేనే అన్ని రకాల దీంట్లో 64 ఐటమ్స్ ఏవో ఉంటాయి అనుకుంటా, అన్నీ కలుస్తాయి. మనం ఏదో కొంచెం వేస్తే అన్నీ వస్తాయో లేదో, అందుకని ముందు మనం వాటర్లో కలిపి పెట్టుకోవాలండి. పెట్టుకొని అప్పుడు కొంచెం దీనిలో వేస్తే 1 మంత్కే మంచి జ్యూస్ తయారవుతుందండి. ఇది ఈ జ్యూస్ని మనం సన్నటి క్లాత్లో వడకొట్టి మనం బాటిల్స్లో నిలవబెట్టుకోవచ్చు. మొక్కలకి అన్నిటికీ వేస్తే చాలా బాగా వస్తుందండి. మీరందరూ ఇది ఫాలో అవ్వండి. ఇది ఈజీ మెథడ్, మిగతా అన్నిటికి చెయ్యొచ్చు కానీ ఇది ఇంకా ఈజీగా బయో ఎంజైమ్స్ తయారు చేసుకోండి. అంటే సపోటాతో చేయండి సపరేట్ గాను, మామిడి పండు సీజనల్గా మీకు ఏ ఫ్రూట్ వస్తే ఆ ఫ్రూట్తో తయారు చేసి బాటిల్స్తో నిలవ పెట్టుకోండి. ఈరంతా కూడా మీకు వస్తుంది అనమాట. తర్వాత అండి మెయిన్ ఇంపార్టెంట్ ఈ పుల్లయ్య అండి. అంటే నిమ్మకాయలు కానీ బత్తాయిలు కానీ కమలాలు కానీ ఇవి కూడా బయో ఎంజైమ్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి మామూలు మొక్కలకి ఇస్తే ఈ సిట్రిక్ యాసిడ్ అన్ని తట్టుకోలేవండి. అందుకని నేనేం చేస్తున్నానంటే మా దగ్గర బత్తాయి అంటే బత్తాయికే వేస్తా, నిమ్మ చెట్లకే వేస్తా. కానీ మిగతా వాటికి వేయొచ్చు, కానీ చాలా తక్కువ తీసుకోవాలన్నమాట, లేకపోతే చనిపోతాయి అవి. అందుకని ఇవి వాటికి గనకేస్తే ఆ సేమ్ పండ్లు సేమ్ చెట్లకి కాయలకి వేస్తే బాగా వస్తుంది. మిగతా వాటికి చాలా కేర్ఫుల్ గా తీసుకొని వేయాలి, కానీ మంచిది అది.
ఓకే అండి, ఇవండి నా ఇంగ్రీడియంట్స్, నా మొక్కలకి సీక్రెట్, నేను పెట్టే నా మొక్కలకి ఫుడ్ అనమాట. అట్లానే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఈ రమేష్ లాంటి సమాజానికి సేవ చేయాలని ఈ రమేష్ లాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దామండి. వాళ్ళకి ఒక రకంగా జీవనాధారం, తర్వాత ఈ రకంగా వాళ్ళు కూడా సమాజానికి ఎలాంటి రోగ బారిన పడకుండా ఉండాలని వాళ్ళు చేసే ఈ ఉద్యమంలో, ఇది ఒక ఉద్యమం లాంటిదండి. ఈ ఉద్యమంలో మనం కూడా భాగస్వాములయ్యి వారికి మనం ఎంకరేజ్మెంట్ ఇద్దామండి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకే, thanks అండి ఈ వీడియో చూసినందుకు. One and all thank you so much అండి.